రాష్ట్రంలో మెడికల్ కాలేజీ పిపిపి విధానాన్ని రద్దు చేయాల్సిన అవసరం ఉందని వైసీపీ యువనేత మేకపాటి అభినయ రెడ్డి అన్నారు. ఆయన ఉదయగిరిలో వైసీపీ ర్యాలీ నిర్వహించి స్థానిక తహసీల్దార్కి వినతి పత్రాన్ని సమర్పించారు. ముందుగా వైసీపీ నాయకులు ఉదయగిరిలోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ఈ ర్యాలీ ప్రారంభించారు. పేదలకు ఉచిత వైద్యం అందాల్సిన అవసరం ఉందని, దీనికోసమే జగనన్న ప్రభుత్వం మెడికల్ కాలేజీలు తీసుకువచ్చారని వారు పేర్కొన్నారు.
గత పదిహేను నెలలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రకరకాల గలీజైన డెసిషన్లు తీసుకోవడం జరిగింది. కానీ అన్నిటికన్నా గలీజైన డెసిషన్ ఈ పీపీపీ మోడల్, ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్. ఇది అంటే ప్రైవేటైజేషన్ చేయాల్సిన దగ్గర చేయండి, కానీ మెడికల్ కాలేజెస్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేయడం అనేది చాలా చాలా అన్యాయం. అది మన మన గవర్నమెంట్ వచ్చినప్పుడు జగనన్న ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చింది విద్యా వైద్యంకి. అది అందరికీ అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈ సెవెంటీన్ మెడికల్ కాలేజెస్ పెట్టడం జరిగింది. ఈ సెవెంటీన్ మెడికల్ కాలేజెస్లో ఆల్మోస్ట్ ఒక ఐదు ఫంక్షనల్ ఉన్నాయి, ఇంకా ఒక రెండు రెడీగా ఉన్నాయి ఆపరేషన్లకి. ఒక ఐదు నుంచి ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే మొత్తం పదిహేడు మెడికల్ కాలేజెస్ రెడీ అవుతాయి. ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ రెడీ అవడం వల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతారో అది బహుశా ఈ ఈ గవర్నమెంట్ దాన్ని గమనించట్లేదు. సో దయచేసి మా సైడ్ నుంచి, మా ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీ సైడ్ నుంచి ఈ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ పీపీపీ మోడల్ అని మాత్రం తీసేసేయండి. This is not the right attitude. So మా ఓన్లీ రిక్వెస్ట్, ఈ పీపీపీ మోడల్ అసలు రద్దు చేయాలి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రెండు లక్షల కోట్ల రూపాయలను ఇప్పటి ముప్పుడిగా అప్పులు చేసి కేవలం ఎనిమిది వేల కోట్ల రూపాయలతో పూర్తి కావలసినటువంటి మెడికల్ కాలేజీల్ని పీపీ విధానానికి కట్టుపెట్టడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది కేవలం పేదల యొక్క కడుపు కొట్టడం అనేటువంటి విధంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం.
కామన్ పీపుల్ ఎవరైనా లక్షల్లో ఫీజులు కట్టి వైద్యం చేయించుకోలేరు. దానికోసమని ఆలోచించి మన జగనన్న మంచి ఉద్దేశంతో తక్కువ ఫీజులోనే గవర్నమెంట్తో డాక్టర్ని చదివించి తక్కువ ఫీజులో వైద్యం అందించాలని మనకి మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు ఇన్ని మెడికల్ కాలేజీలు కట్టిన చరిత్ర ఎవరికీ లేదు. కానీ మనం ఎలక్షన్ ముందు కూడా మన దరిద్రం మనం చెప్పుకోలేకపోయినాం. కానీ ఆ మెడికల్ కాలేజీలో కూడా sixty percent central government provide చేస్తుంటే ట్వంటీ ఫార్టీ పర్సెంట్ మన స్టేట్ గవర్నమెంట్ ఈరోజు బేర్ చేయలేనని వాళ్ళ టీడీపీ నాయకులకి, కూటమిలో ఉండే నాయకులకి వైద్యాన్ని అమ్ముకునే కుట్ర చేస్తున్నారు. ఇది దారుణం. దీన్ని మనం అడ్డుకొని తీరాలి ఇప్పుడే.